తూర్పుగోదావరి జిల్లా కోర్టు ఆవరణలో ఈ సేవా కేంద్రాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సేవా కేంద్రం ద్వారా పౌరులు కోర్టు సేవలను మరింత సులభంగా పొందగలుగుతారని తెలిపారు. గంధం సునీత మాట్లాడుతూ ఈ కేంద్రాల ద్వారా న్యాయవాదులు వారి వృత్తిలో సమర్థతను పెంపొందించుకోవచ్చని తెలిపారు. ఈ సేవా కేంద్రం జిల్లా కోర్టులో ఈ court project phase three level ఒకటి కింద ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. కేంద్రం ద్వారా న్యాయవాదులు, కక్షిదారులు తమ కేసుల స్థితి, తీర్పులు, ఆదేశాల కాపీలు, ఈ ఫైలింగ్ వంటి కోర్టు సంబంధిత సేవలను ఒకే చోట సులభంగా పొందవచ్చని తెలియజేశారు. ఈ కేంద్రాలు ప్రజలకు న్యాయ సేవల్ని సమగ్రంగా అందించడంలో, అలాగనే న్యాయ వ్యవస్థలో సమయాన్ని ఆదా చేయడంలో కీలకంగా ఉంటుందని తెలియజేశారు. అలాగనే ప్రతి కేంద్ర నిర్మాణానికి రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని తెలియజేశారు. ప్రజలకు న్యాయం అందించే హక్కును బలోపేతం చేయడం, న్యాయ సేవలను మరింత సమర్థవంతంగా అందించడం ఈ కేంద్రం ముఖ్య లక్ష్యమని ఆమె పేర్కొన్నారు.
హానరబుల్ సుప్రీం కోర్ట్ వారు ఈ కోర్ట్స్ ప్రాజెక్ట్ అనే ఫండ్స్, ఈ ఈ కోర్ట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా హానరబుల్ హైకోర్టు వారు ప్రతి జిల్లాలో కూడా నిర్దిష్టమైన ప్లేసెస్లో ఈ సేవా కేంద్రాస్ అని చెప్పి ప్రజలకు దగ్గరగా న్యాయం అందించాలి, న్యాయ సలహాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ పోటా క్యాబిన్స్ అనే వాటిని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా మన జిల్లాలో, అంటే కంపోజిట్ ఈస్ట్ గోదావరి జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్లో రాజమహేంద్రవరం మరియు కాకినాడలో రెండేసి చొప్పున మొత్తం నాలుగు పోటా క్యాబిన్స్ ని పెట్టమని ఈ రోజు నుండి దాన్ని బిగిన్ చేయాలని చెప్పి మాకు డైరెక్షన్స్ ఇచ్చున్నారు. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ రెండు పోటా క్యాబిన్స్, అలాగే కాకినాడలో రెండు పోటా క్యాబిన్స్ ని ప్రారంభిస్తున్నాము. దీనిలో ముఖ్యంగా సేవలు, ఎలాంటి సేవలు ఉంటాయి అంటే ఏ కోర్టు కాంప్లెక్సెస్, అలాగే ఎలాంటి కోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పి ప్రజలకి, ఇక్కడికి వచ్చిన లిటిగెంట్ పబ్లిక్ తెలియని వారికి వివరించడం కోసం, నెక్స్ట్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనము ఎలాగ కేసెస్ టేకప్ చేయాలి, అలైన్మెంట్స్ ఎలా చేసుకోవాలి అనేది విషయంలో, ఏ జడ్జి గారు లీవ్లో ఉన్నారు, ఏ కోర్ట్ ఫంక్షనింగ్లో ఉంది అనే విషయంలో, ప్లస్ వాళ్ళకి ఏదైనా సాఫ్ట్ కాపీస్ కావాలి అంటే కనుక అప్పటికప్పుడు ఆర్డర్స్, జడ్జ్మెంట్స్ లాంటివి వాట్సాప్ లేదా మెయిల్, మరే ఇతర మోడ్ అయినా సాఫ్ట్ కాపీస్ను పంపించే విధానం లాంటి మోడ్స్ ద్వారా వాళ్ళకి పంపించడం కోసం.